Welcome to Athagari inti vantalu. ఈరోజు మనం beetroot rasam ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. నేను మీడియం సైజు 2 బీట్రూట్లు తీసుకున్నాను. అందులో నీళ్లు వేసి గ్రైండ్ చేసి మిక్సీలో జ్యూస్ లాగా చేసుకున్నాను. వడబోసుకోవాలి, పిప్పిని తీసేయాలి. ఆ జ్యూస్ అంతా ఇందులో కడాయిలో వేసేసుకోవాలి. ఇలా జ్యూస్ చేసుకున్న దాన్ని ఇది మరుగుతున్నప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ప్లేస్లో చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చును. 1 tea spoon amchur powder, 1 tea spoon కారం పొడి, 1 టీ స్పూన్ కారపొడి, 1 టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్. దీంట్లో రసాన్ని బట్టి తగినంత ఉప్పు. నేను రాళ్ళ ఉప్పు వేసిన, సన్న ఉప్పు కూడా వేసుకోవచ్చును. ఏదైనా సరే మనకు తగినంత వేసుకోవాలి. ఇదంతా వేసుకొని 1 టీ స్పూన్ సాంబార్ పౌడర్. మన ఇంట్లో సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, కొన్నదైనా సరే ఇంట్లో చేసిందైనా సరే ఏదైనా సరే ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇందులోనే నేను 1 టీ స్పూన్ షుగర్ వేసిన. మీకు ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, 2 స్పూన్స్ 3 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి స్వీట్నెస్ వేసుకోండి. ఇదంతా మంచిగా పచ్చివాసన పోయే వరకు మరిగించుకోవాలి. ఇది మంచి బలమైన ఆహారం కదండి, అన్నంలోకి చాలా బాగుంటుంది రసం. చప్పటి పప్పు కలుపుకొని పోసుకుంటే కూడా బాగుంటుంది, వట్టిగా పోసుకుంటే కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేడి వేడిగా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇది మరిగిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. పిల్లలు తినని వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు తినని వాళ్ళు కూడా ఇది మంచిగా ఇష్టపడి తింటారు. ట్రై చేసి చూడండి. Thank you.